NIZAMABAD ముద్దుబిడ్డ, మరి మాజీ పిసిసి అధ్యక్షుడు, మాజీ మంత్రివర్యులు, మరి పెద్దలు డి శ్రీనివాస్ గారి జయంతి సందర్భంగా డెబ్బై ఏడవ జయంతి. మరి ఈరోజు సీనన్న గారు మరి మన మధ్యన లేనందుకు ఒక విధంగా బాధ ఉన్నప్పటికీ మరి ఆయన జయంతి సందర్భంగా ఆయనను స్మరించుకోక తప్పదు.
ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీకి చేసినటువంటి సేవలు మరి పిసిసి అధ్యక్షుడిగా, అదేవిధంగా మరి ఒక మంత్రిగా జిల్లా అభివృద్ధిలో కానీ రాష్ట్ర అభివృద్ధిలో కానీ మరి ఒక బీసీ ముద్దు బిడ్డగా చేసినటువంటి సేవలు మర్చలేని కాబట్టి ఆయన చరిత్ర నిజామాబాద్ జిల్లాలో చిరకాలంగా నిలిచిపోతుందని చెప్పి కోరుకుంటూ వారికి మరి అంటే ఒక శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ ఆత్మ శాంతించాలని, అదేవిధంగా మరి శ్రీరన్న శ్రీనన్న యొక్క ఆశయాలను మనం ఇంకా ముందు తీసుకుపోదాము కాంగ్రెస్ పార్టీలో అని చెప్పి తెలియజేస్తూ.